ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
దర్శి పట్టణం పుట్టబజార్లోని 12వ వార్డులో మంగళవారం శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో పిఆర్ కన్స్ట్రక్షన్స్ అండ్ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో 7వ వార్షికోత్సవం సందర్భంగా వినాయకుడి విగ్రహం వద్ద దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, ఆమె భర్త డాక్టర్ కడియాల లలిత్ సాగర్, మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం ప్రారంభించి ప్రజలకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో ప్రజా సంక్షేమం కోసం నిరంతరం పరితపిస్తున్న మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ పాలనలో ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అభిప్రాయపడ్డారు. అటు దేవుడి కరుణ, ప్రజా సంక్షేమం కోసం పనిచేసే పాలనలో ప్రజల అవసరాలు తీరుతాయని, అభివృద్ధి సంక్షేమ ఫలాలు ప్రజలకు అందుతాయని ఆమె ఈ సందర్భంగా వివరించారు. తుఫాన్ బాధితులకు అండగా ఉంటూ దాతృత్వం ప్రదర్శిస్తున్న దర్శి ప్రాంతంలోని అన్ని వర్గాల ప్రజలకు ఆమె ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటు పలువురు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.